జై సద్గురు మహారాజ్ కీ జై. గురవే సర్వలోకానాం విషజేవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైనటువంటి సమరసానంద పప్పు నరసింహనాయన వారికి ద్వాదశ నమస్కారం అర్పించుకుంటూ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు శ్లోకాలు ఈరోజు విచారించుకుందాం. ఎనభై మూడవ శ్లోకము. జనన మృతియుతానాం సేవయా దేవతానాం నభవతి సుకలే సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే యహ ఇహ పరమ సౌఖ్యతే హి ధన్యా లభంతే. ఎంత పుణ్యం సంపాదించుకొని వీటిలోని ఏ లోకానికి వెళ్ళినా ఆ పుణ్యం ఖర్చు కాగానే మళ్ళీ తిరిగి రావాల్సిందే. కనుక పుట్టుక మరణములు కల బ్రహ్మ ఇంద్రాది దేవతలను సేవించడం వలన ఏమాత్రం సుఖం లభించదనే విషయం పరమసత్యం. కనుక జనన మరణాలు లేని దేవదేవుడైన సాంబశివుని సేవించినట్లయితే ఇహ పరలోకాలలో సుఖాలను అనుభవించి ధన్యులవుతారు. అంటే ఇహ పరలోకాలనగా ఇహమునందనగా ఈ సంసార బాధ్యతలు, పరమనందగా దైవత్వము, రెండిటి అందు కూడా ధన్యులవుతారని ఆదిశంకరాచార్య వారు మనకి ఈ శ్లోకం ద్వారా వివరిస్తున్నారు. ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావర్తంతి అంటుంది గీతాశాస్త్రం. అంటే ఈ లోకం నుంచి నాలుగు ముఖాలు గల బ్రహ్మ నివసించే బ్రహ్మలోకం వరకు అన్ని లోకాలు నశించేవే. కనుక అమృత స్వరూపుడైన పార్వతీ సమేతుడైన పరమశివుని సేవించిన వాళ్ళే ధన్యులవుతారు. వాళ్ళే ఈ జన్మలోనే పరమానందాన్ని పొందుతారని చెప్తున్నారు. ఎనభై నాలుగో శ్లోకము. శివతవ పరిచర్యా సన్నిధానయ గౌర్యా భవ మమ గుణ దుర్యాం బుద్ధి కన్యాం ప్రదాస్యే సకల భువన బంధో సచిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవత్సత్వం. ఓ సదాశివ, ప్రపంచమంతటా ఉన్నవాడా, సమస్త లోకాలకు బంధువైనవాడా, సత్యమైనటువంటి వాడా, జ్ఞానస్వరూపుడా, ఆనంద సముద్రుడా, గౌరీదేవితో కలిసి ఉన్న నిన్ను సేవించడం కోసం నా బుద్ధి అనే కన్యను నీకు దానం చేస్తున్నాను. ఓ దయాస్వరూపుడా, నువ్వు నా హృదయం అనే మామగారి ఇంటి అందే ఎల్లప్పుడూ నివసించవయ్యా.
లోకంలో కన్యాదానం చేయడం వలన అటు పది లోకాలు ఇటు పది లోకాలు చేస్తున్న వాని తరంతో సహా ఇరవై ఒక్క తరాలు దరి తరిస్తాయని, అయినా మళ్ళీ చావు పుట్టుకలు మాత్రం తప్పవు. కన్యాదానం చేయడం వలన అటు పది ఇటు పది ప్రస్తుతం దానం చేస్తున్న తరంతో ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి. అయినా మళ్ళీ చావు పుట్టుకలు మాత్రం తప్పవు. ఎందుకంటే అప్పటికప్పుడే ఫలితం కానీ మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనే జన్మచక్రంలో చిక్కుకోక తప్పదు. ఎన్ని జన్మలని ఎత్తి ఎన్ని జన్మలు పుణ్యం కోసం వెతుకులాడతారు? ఈ మానవ జన్మ ఉన్నంతలోనే యథార్థాన్ని తెలుసుకోమని చెప్తున్నారు. కానీ మన బుద్ధి అనే కన్యను శాశ్వతుడైన పరమాత్మకు కనుక దానం చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ పుట్టవలసిన అవసరమే ఉండదు అనే విషయాన్ని మనం గురువు ద్వారా తెలుసుకోవాలి. ఈ శ్లోకం ద్వారా మనకి ఆదిశంకరాచార్య వారు తెలుపుతున్నారనమాట. మనం భగవంతుడికి ఎక్కడికెక్కడి నుండో ఏవేవో తెచ్చి సమర్పిస్తాం. కానీ మన మనస్సుని బుద్ధిని మాత్రం సమర్పిస్తే పరమాత్మ మన పట్ల సంతృప్తి పడతాడు. ఇది ఎట్లా సాధ్యం? భగవంతుని పూజించడానికి ఎక్కడెక్కడ పంచామృతాలు కానీ, చెట్లున్న పువ్వులు కానీ, సమస్తము కానీ పూజా ద్రవ్యాలని సమర్పిస్తాం షోడశోపచార పూజా విధానంలో. కానీ మన మనస్సుని బుద్ధిని మాత్రం సమర్పించమంటున్నారు. ఎట్లాగంటే అది ఒక్క గురుముఖత అయితేనే గురువుకి వినయముగా తనుమన ధనములు దారపోయడం జరుగుతుంది. అప్పుడు ఆ గురువు సంతృప్తి చెంది నిన్ను ఏ విధంగా తీర్చిదిద్దాలో ఆ విధంగా ఆ పరమాత్మ మనల్ని తీర్చిదిద్దుతారని దీని యొక్క ఉద్దేశం అన్నమాట. ఎనభై ఐదవ శ్లోకము. జలధి మదన దక్షో నైవ పాతాళకేది నచ వన మృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణః అసన కుసుమభూష వస్త్రముఖ్యాం సపర్యాం కదయ కథ మహాంతే కల్పయా వీందుమౌలే. ఓ చంద్రశేఖర, నాకు సముద్రాన్ని మదించగల సమర్థత లేదు కనుక నీకు ఆహారమైన కాలకోట విషాన్ని తెచ్చిపెట్టలేను. నువ్వు తలపై పువ్వుగా అలంకరించుకోవడానికి చంద్రుడిని తెచ్చి ఇవ్వలేను. పోనీ పాతాళాన్నైనా ఛేదించగలనా అంటే అంతటి శక్తి నాకు లేదు. అందుకని నీకు ఆభరణాలుగా పాములను ఇవ్వలేను. అట్లా కాకపోతే కొన్ని మృగాలను వేటాడి ఏనుగు చర్మాన్ని కానీ పులి చర్మాన్ని కానీ వస్త్రం కానీ నీకు సమర్పించలేను. ఎందుకంటే నేను బోయవాడిని కాను కనుక. స్వామి, ఇంకా నేను పదహారు ఉపచారాలతో ఎట్లా సేవించగలనో చెప్పు. కాబట్టి నిన్ను నేను ఏ విధంగా పూజించాలో నువ్వే నాకు తెలియజేయవయ్యా అని అడుగుతున్నారు.
సమస్త ఉపచారాలను కల్పించలేకపోతున్నాను కనుక నేను నీకు మానసికమైన పూజను చేయగలను. కనుక నువ్వు నా మానసిక పూజను స్వీకరించి నా పట్ల సంతృప్తుడివై నన్ను అనుగ్రహించు అని వేడుకోవాలి. ప్రతి ఉపచారాలన్నీ సంపూర్ణంగా సమర్పిస్తున్నట్లు మనసులో భావిస్తూ పూజించడమే మానసిక పూజ. ఇందులో ఈ మానసిక పూజ అంటే అధమానసోపచార పూజ అనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఆ ఉపచారానికి అది లేదు, ఈ ఉపచారానికి ఇది లేదు అని బాధపడవలసిన పని ఉండదు. భావన ద్వారా సమస్తాన్ని సంపూర్ణంగా సమర్పించగల శక్తిని సంపాదించుకోవాలి. ఇది మనసును సమర్పించడం అంటే అధమానసోపచార పూజ ద్వారా ఇక్కడ వస్తువులతో పని లేదు. నీ దగ్గర ఉన్నటువంటి వస్తువులను సమర్పించగలగడం నిజమైనటువంటి నిజ పూజ అని చెప్తున్నారనమాట. ఇది అధమానసోపచార పూజలో ఏంటంటే లం పృథివాత్మని గంధ తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మని శ్రీ గురుదేవాయ నమః పృథివాత్మం గంధం సమర్పయామి. హం ఆకాశాత్మని శబ్ద తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మని శ్రీ గురుదేవాయ నమః హం ఆకాశాత్మని శబ్ద తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మని శ్రీ గురుదేవాయ నమః ఆకాశాత్మకం పుష్పం సమర్పయామి. ఎం వాయువాత్మనే స్పర్శ తన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః వాయువాత్మకం ధూపం సమర్పయామి. రం తేజాత్మనే రూపతన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః తేజాత్మకం దీపం సమర్పయామి. వం అవాత్మనే రసతన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః అవాంతకం నైవేద్యం సమర్పయామి. సం సర్వాత్మనే సర్వతన్మాత్ర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః సర్వాత్మకాన్ సర్వోపచారాన్ సమర్పయామి అని అధమానసోపచార పూజ ద్వారా మన దగ్గర ఉన్నటువంటి ఈ పంచభూతాలు, పంచాయన దేవతలు, పంచశక్తులు, పంచబీజాక్షరాలు సర్వము ఆ స్వామికి, పరమాత్మ అనే గురుస్వామికి సమర్పించబడుతుంది. ఇది నిజమైనటువంటి పూజా ద్రవ్యాలు అన్నమాట. ఇక్కడ అవి సమర్పించలేదు, ఇవి సమర్పించలేదని ఒక అభిప్రాయం అనేది ఉండదన్నమాట. సం సర్వాత్మని సర్వతన్మాత్ర ప్రకృతి ఆనందాత్మని శ్రీ గురుదేవాయ నమః. సం సర్వాత్మని అంటే ఎన్ని ఆత్మలు ఉన్నాయి అని తెలుసుకొని, సర్వతన్మాత్ర అంటే తన్మాత్ర అనగా శబ్ద స్పర్శ రూప రసగంధాలని ఆ వస్తు రూపేణ వాటిని మన దగ్గర ఉన్నటువంటి సమర్పించడం అనమాట. అట్లాగే అధమానసోపచార పూజకి అర్థం తెలుసుకున్నాము.
సమస్త ఉపచారాలను కల్పించలేకపోతున్నాను. కనుక నేను నీకు మానసికమైన పూజను చేయగలను. కనుక నువ్వు నా మానసిక పూజను స్వీకరించి నా పట్ల సంతృప్తుడివై నన్ను అనుగ్రహించి అని వేడుకోవాలి. ఈ విధంగా ప్రతి ఉపచారాన్ని సంపూర్ణంగా సమర్పిస్తున్నట్లు మనసులో భావిస్తూ పూజించడమే మానసిక పూజ. అప్పుడు ఆ ఉపచారానికి అది లేదు ఇది లేదు అనేది బాధపడవలసిన పని లేదనమాట అని చెప్తున్నారు. ఎనభై ఆరవ శ్లోకము. పూజాద్రవ్య సమృద్ధయో విరచిత పూజాం కథం కర్మహే పక్షిత్వం న చ వాకటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంగ్రివల్లన మమాజానేన తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరినా తత్వేన తద్రూపిణా. ఓ ఉమాపతి, నేను నిన్ను పూజించడానికి సమస్తమైన ఫలపుష్పాదులన్నింటినీ సమర్ సమకూర్చుకున్నాను. కానీ నీ పూజను నేను ఎట్లా చేయగలను? నీ శిరస్సు ఎట్లా ఉంటుందో, నీ పాదారవిందాలు ఎట్లా ఉంటాయో నాకు తెలియదు. నేను పక్షినే ఎగిరి ఆకాశం దాటి వెళ్ళలేను. నీ శిరస్సు ఎట్లా ఉంటుందో చూడడానికి పోని వరాహ రూపాన్ని ధరించి చీల్చుకుంటూ పోయి నీ పాదార విందాలను చూసే శక్తి నాకు లేదు. హంసరూపాన్ని ధరించి బ్రహ్మదేవుడే నీ శిరస్సును చూడలేకపోయాడు. వరాహ రూపాన్ని దర్శించి ధరించి విష్ణుమూర్తి నీ పాదార విందాలను దర్శించలేకపోయారు. మరి సామాన్యుడినైన నేను నీ శిరస్సుని పాదార విందాలను ఎట్లా చూడగలను చెప్పు? ఎట్లా నిన్ను పూజించగలను? కనుక నేను చేసే మానసిక పూజతోనే తృప్తిపడి నన్ను అనుగ్రహించు. బ్రహ్మాది దేవతలకు కూడా చూడడానికి వీలు కాని ఈశ్వరుని శిరస్సుని, పాదాలని, అహంకారాన్ని వదిలిపెట్టిన భక్తుడు మాత్రమే చూడగలడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మానవుడు నా అంతటి వాడిని నేను అని అహంకారాన్ని వదిలిపెట్టాలని సూచిస్తున్నారు శంకరులు. ఈ రెండింటిని భావనలో మనస్సు ద్వారా మాత్రమే చూడగలము అని ఆదిశంకరాచార్యుల వారు చెప్తున్నారన్నమాట. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.